హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నాగుల చవితి కదండి. మేమైతే పుట్ట దగ్గరికి అనేది వచ్చాం. పుట్ట దగ్గర అయితే అసలు ఖాళీలు లేవండి ఎక్కడ కూడా. మేమైతే ఇక్కడ ఒక పుట్ట కనబడిందని ఇందులోనే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. చూసేయండి, మా అబ్బాయి పూజ చేసాడు, ఎలా చేసాడు, ఎలా జరిగింది మాకు నాగుల చవితి అన్నది వీడియోలో మొత్తం చూపించేస్తాను ఫ్రెండ్స్. మిస్ కాకుండా మొత్తం వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసే.
ఏయ్ పసుపు వెయ్యి.
అక్షంతలే.
అక్షంతలే.
పేరు, అమ్మ పేరు చెప్పేసి వేసేయాలి.
వేసేయి, ఒక్కోటి ఒక్కోటి వేసేయి.
ఆ, నీకు మొత్తం వేసేయి. వాళ్ళు ఎంతో పళ్ళు తాయడకుండా మొత్తం అన్ని వేయి.
అన్నంలో వెయ్యాలి. పైన
ఏ చోపోట్లు ఉండకూడదు.
గుడ్డు వేయించమ్మా, గుడ్డును పాలు వేయించు.
పోతాం కాలేజీకి టైం అయిపోయింది.
అక్కడ వీళ్ళకి కాలేజీకి టైం అయిపోయిందంటే.
దాన్ని పెట్టుకోమా తల్లి.
తాళమ్మంటే
పాలన్నీ నేనేసేనా?
చిన్నమ్మ
ఎందుకని ఉండు, అయిపోయారు కదా, లైన్గా పెట్టేస్తా.
తీసే లేగు లవ్లీ.
ఇప్పుడైతే అమ్మమ్మ అయితే పూజ చేస్తుందండి. అమ్మ, అక్క, పిల్లలు ఓకే అయిపోయారు. లాస్ట్ అమ్మ చేస్తుంది అనమాట. ఇది చేసిన తర్వాత మేము ఎక్కడ పుట్ట దగ్గరికి వచ్చామో ఏంటన్నది మీతో నేను షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్.
మీరు ఇంకెక్కడ కాదు, అవి అక్కడ ఎట్టి అవి వెలిగించండి. ముందులు కాకర కొవ్వొత్తులు
చుట్టూ లొకేషన్ ఎలా ఉంది ఏంటన్నది మిస్ కాకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
బాబాయ్, అందరు దొగ్గాలి మనకొస్తారు.
అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న గంటల్ని మోగించి ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. నేను పెట్టే ఫస్ట్ వీడియోలో నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది.
బండి తాళం, బండి తాళం ఎందుకు?
అగ్గిపేట వెలిగించుకుంటారు.
అమ్మ పాలు ఉంటావునా?
వేసేయమ్మా.
వేసేయమ్మ నీకే.
కొవ్వొత్తి తెచ్చాను, కొవ్వొత్తి.
రండి లక్కీ, మీరు పుట్టమట్టి పెట్టుకోలేదే.
అమ్మ అయితే పూజ అయితే చేసేసుకొని మనవరాలను ఎత్తుకొని అలా వెళ్ళి అన్నీ చూపిస్తుందండి. అదైతే ఉండట్లేదు అనేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే పూజ చేసుకున్న పుట్ట అనమాట ఇదంతా కూడా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మేము పుట్టలో పాలేసుకున్న ప్రే చోటండి. ఇదంతా కూడా ఇక్కడ అన్నీ కూడా చాలా చాలా పుట్టలు ఉంటాయి ఫ్రెండ్స్, మీరు చూడొచ్చండి. ఇంకోటి జనాలు వచ్చి వేసుకుంటారనమాట. ఇది వచ్చేసి ఇక్కడ కాటన్ బ్యారేజ్ అనమాట. ఇదంతా కూడా లోపల క్వార్టర్స్ అనమాట ఇవి. ఇక్కడ హౌస్లు ప్రతి ఒక్కటి ఇలా ఉంటదన్నమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి కాటేజ్ లా ఉంటదన్నమాట. ఇక్కడ ఎవరైనా గెస్ట్లు గట్టా వస్తే ఇక్కడ స్టూ అదే ఉంటారనమాట వాళ్ళు ఎవరైనా. ఇవన్నీ కూడా పుట్టలే ఫ్రెండ్స్. వీళ్ళందరూ కూడా పుట్టల పాలు వేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు వచ్చారనమాట. ఇదంతా కూడా మేమైతే ఇంకోండి ఫ్రెండ్స్, ఇందులోంచి అయితే ఎంట్రీ అయ్యామండి లోపలికి. ఎంట్రీ ఇదే, ఎగ్జిట్ కూడా ఇదే అనమాట. ఇక్కడ మీకు షెడ్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ పెంకులాగా ఇదంతా బ్యారేజ్ అనమాట. కాటన్ మ్యూజియం అనమాట. లోపల పార్క్ టైప్ లో ఉయ్యాల కట్ట ఉంటాయి పిల్లలు ఊగడానికి కట్టని. ఇంకోండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే బాంబులు కాల్చుకోవడానికి ఎగురుతూ ఆడుతున్నారనమాట. కొంచెం దూరంగా వెళ్ళిపోమంటున్నాం, దూరంగా వెళ్ళి ఆటలు ఆడుతున్నారు వాళ్ళైతే. పూజ అయిపో అయితే అయిపోయింది ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చేసి.
నువ్వు కొబ్బరి పెట్టేస్తున్నా.
ఇలా లోపలికి కూడా చాలా అంటే చాలా పెద్ద పెద్ద పుట్టలు ఉన్నాయండి. ఈ రోజు వచ్చేసి టెన్ థర్టీ వరకే కదండి ఉన్నది మనకి నాగుల చవితి అనేది. దాని గురించి అస్సలు అంటే అసలు ఖాళీ లేదండి ఏ పుట్ట దగ్గర కూడానే. మేమైతే ఇది కిందకుంది, ఎవరో కూడా అసలు వేయలేదండి. అందుకని ఈ ప్లేస్ ఎంచుకున్నాం అనమాట. ఎంచుకొని ఇందులో వేసాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you, thank you for watching. Bye bye.